అండి, good morning. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను క్యాబేజీ ఫ్రై చూపిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని డిష్ పెట్టుకున్నానండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, ఒక త్రీ ఫోర్ కాజు. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న శనగపప్పు వేస్తున్నా, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే క్యాబేజీ వేస్తున్నాను. ఈ క్యాబేజీ శనగపప్పుతో ఫ్రై చాలా బాగుంటుంది. మళ్ళీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, దీనికి ఎక్కువ టైం కూడా పట్టు పట్టదు. సింపుల్గా వేసుకోవచ్చు కర్రీ. ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. దీనిపైన క్యాప్ పెట్టేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అంటే నేను ఆయిల్లో పచ్చిమిర్చి తీసుకున్నాను, అందుకనేసి కారం వేయకుండా, ఎండు కారం వేయకుండా పచ్చిమిర్చితో వేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంది కర్రీ. కర్రీ టేస్ట్ ఉంటుంది, టైం కూడా చాలా సేవ్ అవుతుంది, తొందరగా అయిపోతుంది. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడుతుంది. మాడితే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అందుకని ఇది ఫ్రై అంతవరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇందులోనే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను, కొత్తిమీర వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో వేస్తే టేస్ట్ బాగుంటుందండి. అంటే ఒక ఫైవ్ మినిట్స్ అయితే దింపేస్తామనగా వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒకసారి వేసి చూడండి, టేస్ట్ చాలా చేంజ్ అవుతుంది. అంటే ఆయిల్లో వేసిన దానికంటే ఇలా లాస్ట్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది.
అయిపోయిందండి cabbage fry. ఇలా శనగపప్పుతో వే చేస్తే చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకుందాం. నేను స్టార్టింగ్లో ఈ కాజు వేయించుకున్నానండి, అది ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఈ లాస్ట్లో కాజు వేసేసి అంతే. నేను స్టార్టింగ్లో కాజు ఫ్రై చేసుకున్నానండి, ఆ వీడియో మిస్ అయింది. అయితే స్టార్టింగ్ ఆయిల్లోనే కాజు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా కర్రీ మొత్తం ఫ్రై మొత్తం అయిన తర్వాత లాస్ట్లో ఈ కాజు వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ శనగపప్పు కాజుతో వేసిన cabbage curry అండి, అంటే ఫ్రై చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.